సరే, ఇప్పుడే కదా నన్ను చూసింది మీరు, సో నేను ఎలా ఉంటా ఏంటి అని మీకు తెలియదు కదా.
లేదు, నేను AN CINEMAS అని మన ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా చూస్తున్నా.
మీకు లవర్ ఉందా?
ఉంది, బట్ అమ్మాయి కాదు, ఆంటీ.
ఆంటీ లవర్ అంట. సరే చెప్పండి, ఉందా లవర్?
ఉందండి.
మీకు గొడవ అయినప్పుడు ఎవరు ఎక్కువ సారీ చెప్తారు?
నేనైతే అస్సలు చెప్పను.
If in case తను మీరు సారీ చెప్పలేదు, గొడవ అవుతుంది, కోపంలో వచ్చి బ్రేకప్ చెప్తే?
చెప్పని, అది కాకపోతే ఇంకోటి, చెప్పని, అది కాకపోతే ఇంకోటి, అది కాకపోతే ఇంకోటి. ఖమ్మంలో అమ్మాయిని కరువా?
సరే, ఇప్పుడు నెక్స్ట్ అమ్మాయి దగ్గరికి వెళ్తారు, ఆ సెకండ్ పర్సన్ కూడా నో చెప్తే?
ఇంకోటి.
ఇదేందండి, ఆ థర్డ్ పర్సన్ కూడా వద్దు.
మిమ్మల్ని ట్రై చేస్తా.
నన్ను ట్రై చేస్తారా? నాకు ఇలా ట్రై చేస్తాను, నాకు ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా.
అంటే వన్ సైడ్ అండి.
వన్ సైడా?
యా, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నా గుండెల్లో మాత్రం.
ఎందుకు నేను ఎందుకు నచ్చా మీకు?
I mean మీరు ఎందుకు అంటే
ఇన్ని క్వశ్చన్లు వేస్తారు కాబట్టి, క్వశ్చన్లు వేస్తారు కాబట్టి.
అసలు నాలో ఏం నచ్చిందని నన్ను లవ్ చేస్తారు?
మీరే నచ్చారండి, మీరే నచ్చారండి.
క్వాలిటీస్
ఆమె నచ్చిందన్న అందం, క్యూట్నెస్, క్యూనెస్. ఆ లిప్స్ చూడండి ఎంత స్ట్రాబెరీ లాగా, చూడండి ఎంత స్ట్రాబెరీ లాగా.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
సరే, పులిహోర బాగా కలుపుతున్నారు కానీ ఇప్పుడు నిజం చెప్పండి.
లేదండి, నిజంగా మీరంటే నాకు ఇష్టం. మీరు ఒప్పుకుంటే ఈ అందరి సమక్షంలో
వచ్చాడు
చేయటానికి వచ్చాడు, మీకు కనిపించలేదా?
సరే, ఇప్పుడే కదా నన్ను చూసింది మీరు, సో నేను ఎలా ఉంటా ఏంటి అని మీకు తెలియదు కదా.
లేదు, నేను AN CINEMAS అని మన ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా చూస్తున్నా అండి.
ఉన్న లవర్ని వదిలేసి నా దగ్గరికి ఎందుకు వస్తారు?
నాకు మాత్రం అందరికీ ఆమె I mean మంచిగా అనిపిస్తుంది ఏమో కానీ నాకు మాత్రం మీరే, మాత్రం మీరే.
టచ్ చేస్తున్నా.
నాకు కూడా ఇష్టం, మరి నేను చెప్పేనా?
భయ్యా భయ్యా, వద్దు భయ్యా, నా property. It's belongs to me bro.
You Ajay, me Arya.
దేవదాసన, దేవదాసన. నాకు ఆట ఉంది, రోజు 1000 రూపాయలు చాలు. మిమ్మల్ని ఈజీ కూసేపెట్టి చేస్తా, వీళ్ళని ఎవరు నమ్మమాకండి. నాకు ఆట ఉంది, రోజు 1000 రూపాయలు చాలు. మిమ్మల్ని ఈజీ కూసేపెట్టి చేస్తా, వీళ్ళని ఎవరు నమ్మమాకండి.
నాకు నమ్మకం రావాలంటే ఒక థింగ్.
ఇంకో 1000 ఎగస్ట్రా తోలుతాం మేడం, ఇంకో 1000 ఎగస్ట్రా తోలుతాం మేడం.
నిజం మేడం, నాకు డబ్బుంది, ఆస్తుంది, అన్నీ ఉన్నాయి. మిమ్మల్ని పువ్వులో ఏ మా height madam, you are matching.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Hi.
Hello hello.
సరే, అమ్మాయి లవ్ లో అమ్మాయి సిన్సియర్గా ఉంటుందా, అబ్బాయి సిన్సియర్గా ఉంటుందా?
అబ్బాయే సిన్సియర్గా ఉంటాడు. అబ్బాయే సిన్సియర్గా ఉంటాడు.
అమ్మాయి కూడా ఉంటది.
టూ సైడ్ గేమర్స్ అమ్మాయిలు, టూ సైడ్ గేమర్స్ అమ్మాయిలు.
బ్రేకప్ అయిన తర్వాత ఎక్కువ ఎవరు బాధపడతారు?
అబ్బాయిలే.
ఎందుకు?
ఎందుకంటే బాగా డీప్గా అబ్బాయిలే.
ఎందుకు?
ఎందుకంటే బాగా డీప్గా లవ్ చేస్తాడు అబ్బాయి.
ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా?
చేస్తాంగా.
పెళ్లి అయిన తర్వాత ఎందుకు లవ్ చేస్తారు ఇంకొక పర్సన్ ని?
పెళ్ళి అయిన తర్వాత
ఇంకొక పర్సన్ ని ఎందుకు లవ్ చేస్తారు?
ఎవరు చేశారు? ఎవరు చేశారు?
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎవరు చేశారు కాదు, పెళ్ళైన తర్వాత ఇంకొక పర్సన్ ని ఎందుకు లవ్ చేస్తారు, రీజన్ ఏంటి?
రీజన్ మనస్పర్ధల వల్ల.
మనస్పర్ధలు. ఇంకా
వాళ్ళ మధ్య బాండింగ్ లేకపోవడం వల్ల. సరే, this is bonding, this is bonding.
ఇంకా
గట్టితనం లేకపోవడం వల్ల, గట్టితనం లేకపోవడం వల్ల.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.